ఆంధ్రప్రదేశ్లో పిఠాపురం అంటే కనుక గతంలో తూర్పుగోదావరి, పశ్చిమ పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఎక్కడైనా సరే పిఠాపురం, ఆత్రేయపురం అంటే కనుక గుర్తొచ్చేది పూతరేకులు. కానీ మొట్టమొదటిసారి దేశవ్యాప్తంగా ప్రచ ప్రపంచవ్యాప్తంగా పిఠాపురం అంటే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు అక్కడ అని చెప్పి ఒక అందరి దృష్టి అయితే అది ప్రపంచవ్యాప్తంగా ఆకర్షించింది. కానీ వస్తున్న కొన్ని రిపోర్ట్లు, కొంతమంది చేస్తున్న సర్వే రిపోర్ట్ల ప్రకారం ఆధారంగా ఆధారంగా చూస్తే పవన్ కళ్యాణ్ గారు ఆరు వేల ఆరు వందల నలభై ఓట్ల తేడాతో అక్కడ ఓడిపోబోతున్నారు వంగా గీత గారి మీద అంటూ వాళ్ళు చెప్తున్న దాంట్లో వాస్తవం ఎంత ఉందనుకోవచ్చు అంటారు మేడం?
సార్, పవన్ కళ్యాణ్ గారే ఓడిపోతే అనే పదాన్ని పలుమార్లు వాడుతున్నారు కాబట్టి చెప్తున్నానండి. అక్కడ ఇండిపెండెంట్గా నిలబడి గెలిచిన వ్యక్తి వర్మ. ఆ వర్మ గారికి గౌరవ చంద్రబాబు గారు ఇచ్చిన ఆదేశం, కూటమిలో అద్భుతంగా పనిచేయబోతున్న పవన్ కళ్యాణ్ గారు, కూటమిని కాపాడుతున్న పవన్ కళ్యాణ్ గారు, కూటమిలో బీజేపీని TDP ని కలిపిన పవన్ కళ్యాణ్ గారు, ఒక నిజాయితీ పరుడైన వ్యక్తి ఈరోజు కూటమి కోసం ఎన్నో అడుగులు వెనక్కి తగ్గాడు. అతన్ని గెలిపించడంలో మన పాత్ర కీలకంగా ఉండాలి అంటూ వర్మ గారిని ఆయన అడగడం జరిగింది. వర్మ గారు ఈరోజు కూడా నా ఆస్తి మొత్తం ఈరోజు నేను పందెం కడతాను, పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారని, మీరు ముందుకొస్తారా, మీ యావదాస్తి మొత్తానికి సిద్ధంగా ఉంటారా అంటూ కూడా సవాళ్ళు విసిరారు. అదే రకంగా కమ్యూనిటీ బేస్ అంటారు. ఈరోజు కులం కులం వెనకాల నడుస్తుందంటే అది అబద్ధం అండి. ఎందుకంటే పాలకొల్లులో చిరంజీవి గారు ఓడిపోయిన దృశ్యం కానీ, భీమవరం గాజువాకలో పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయిన దృశ్యం కానీ, ఈరోజు కాపులు చైతన్యవంతులయ్యారు. కాపులు గతంలో ఇండిపెండెంట్గా ఉన్న వర్మ గారి వెనకాల నిలబడి ఆయన గెలిపించారు. ఈరోజు అదే కాపులు మన బిడ్డ వచ్చాడు, దగ్గర తీసుకుందాం, హక్కును చేర్చుకుందాం అంటూ ఈరోజు స్వాగత సుమాంజలితో ఆయన్ని భారీ మెజారిటీతో గెలిపించబోతున్నారు. ఈరోజు ఎందుకు ఈ ట్రోలింగ్స్ అంటే పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటూ జనసేన ముద్ర వేసుకుంటున్న ప్రతి బిడ్డ బైక్ వెనకాల కొంత నెంబర్ ప్లేట్ మీద వేస్తున్నారు. ఇవంతా కూడా ట్రోలింగ్ ఎక్కువయ్యేటప్పటికీ పాపం అక్కడ వంగా గీత గారు బాధపడుతున్నారా, లేకపోతే వైజాగ్ రియల్ ఎస్టేట్ పడిపోతుందా, ఇక ఆయన రంగంలోకి దిగితే, ఆయన అసెంబ్లీలో అడుగు పెడితే ఇక సింహం గర్జిస్తుందా, వారు వన్ సైడ్ అవుతుందా, వీటి అన్నిటికంటే మించి ఆయనే ఓడిపోతున్నాడు అంటే ఆహా ఇక ప్రభుత్వం పడిపోతుంది అనే దృఢమైన నమ్మకంతో వైజాగ్ రియల్ ఎస్టేట్ని కాపాడడం కోసం, వైసీపీ కార్యకర్తల కోసం మళ్ళీ సర్వేలు చేపిస్తూ అలా ఇలా అని చెప్తున్నారండి. హండ్రెడ్ పర్సెంట్ ఆయన గెలుపు తథ్యం, భారీ మెజారిటీ కూడా కనపడుతుందండి. ఈరోజు వంగా గీత గారు కూడా పరాయి ఆవిడ కాదు, ఆవిడ ప్రజారాజ్యంలో మేమందరం ఆవిడకి సముచిత స్థానం ఇచ్చాం. అదే రకంగా ఆవిడ TDP ప్రభుత్వంలోకి వెళ్తే బాబు గారు కూడా ఆవిడ గొప్పగా సత్కరించుకుంటూ మంచి పదవిలో కూర్చోబెట్టారు. ఆవిడ ఎలక్షన్ అయిపోయాక హండ్రెడ్ పర్సెంట్ పార్టీ మారి ఇటు వచ్చేస్తుందన్న వార్తా కథనాలు కూడా హండ్రెడ్ పర్సెంట్ అది నిజమేనండి. ఆవిడ వెనకాల ఉండే ప్రతి కార్యకర్తలు కూడా ఈరోజు జనసేనలోకి రావడం జరుగుతూ ఆవిడ కూడా వచ్చేస్తుందండి ఇంకొన్నాళ్ళు.
అంటూ చెప్పడం జరిగింది. డిప్యూటీ సీఎంగా ఆమెను చేస్తానని ఆమెని కన్నీటి పర్యంతమై అటు తిప్పి ఇటు తిప్పి ట్రోలింగ్ చేసి, ఎవరైనా కళ్ళ ముందు ఒక ఆడబిడ్డ ఏడిస్తే కన్నీరు తుడుస్తారు. కళ్ళ ముందు ఏడుస్తున్న ఆడబిడ్డని అటు తిరుగు ఇటు తిరుగు, వీడియోకు ముందు నుంచో ఇలా నుంచో, అటు చెప్పు ఇటు చెప్పు, అందరూ చూడేలాగా చూడండి, ఇంకా ఏడవండి అంటూ మాట్లాడిన గౌరవ్ జగన్మోహన్ రెడ్డి గారిని ఆమెని గెలిపించి మాత్రం ఏం చేస్తారండి? ఈరోజు ఖచ్చితంగా పిఠాపురంలో భారీ మెజారిటీ పవన్ కళ్యాణ్ గారికి రాబోతుంది. బస్తీ మే సవాల్ అంటూ పిఠాపురం వాస్తవ్యులే ఈరోజు పందాలు కడుతున్న పరిస్థితి. సో ఎనీవే నాలుగో తారీఖు వరకు అలా అలా సంతోషపడమనండి. నాలుగు నైట్కి మొత్తం పిఠాపురం అంతా జనసేన జెండా, గెలుపుకి కారణమైనటువంటి తెలుగుదేశం జెండాలతో ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ కనబడుతుందండి.
ముఖ్యంగా చూస్తే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారే ఓడిపోతున్నారు అంటూ ఈ ప్రభుత్వం వెనకమాల ఉన్న కొన్ని ఛానల్స్ ప్రచారం చేయటం కానీ, లేదంటే కొంతమంది ఎనలిస్టులు ప్రచారం చేయటం వెనక ప్రధాన వ్యూహం ఏమనుకోవచ్చు అంటారు మేడం?
సార్, ముఖ్యంగా ఆయన వల్లే కూటమి కలిసింది. ఆయన లేకపోతే కూటమికి ఇబ్బంది ఉంటుందేమో అన్న ఉద్దేశంతోనేమో బహుశా ఆయన ఓడిపోతారు ఆయన ఓడిపోతారని జగన్మోహన్ రెడ్డి గారు చివరాఖరి రోజు కూడా పులివెందుల్లో ప్రచారం ఆపేసి పిఠాపురంలో తిరుగుతూ ఆమెను కన్నీటి పర్యంతం చేస్తున్నారు. ఈరోజు దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని మాట్లాడే జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారి పేరు కూడా తలిచే ధైర్యం ఉండదో, తలిచే శక్తి ఉండదో మాకైతే తెలియదు. కానీ దత్తపుత్రుడు అని మాకు తెలియదు, కానీ దత్తాత్రేయ పుత్రుడుగా పిఠాపురంలో అడుగుపెట్టాడు. భారీ మెజారిటీతో గెలవబోతున్నాడు. వీటన్నిటికీ కారణమైనటువంటి తెలుగుదేశం కార్యకర్తలకి, అనుభవజ్ఞులైనటువంటి పనిచేసినటువంటి జనసేనకి, మాతో ఎప్పుడు సదా తోడుండేటటువంటి బీజేపీకి మేము నిజంగా సదా రుణపడి ఉంటామండి. ఇకపోతే వైజాగ్లో ప్రమాణ స్వీకారం అంటారా, హోటల్స్ బుక్ అయిపోయినాయి అంటారు, లేకపోతే మరొక్కసారి అదేంటది భూమి పూజ అంటండి, ప్రమాణ స్వీకారం అంట. కానీ ఇంతవరకు ఆయన గాత్రం, ఆయన గొంతు మనకు వినపడని పరిస్థితి. నేనున్నాను, నేను విన్నాను అనే వ్యక్తి పొనగోలు సుధాకర్ రెడ్డి గారు కన్నీటి పర్యంతం ఆయన ఓటమిని మనస్ఫూర్తిగా లండన్ నుంచే ఒప్పుకున్నారని మీరు గుర్తించండి. ఎందుకంటే ఒక డాక్టర్కి ఒక లాయర్కే తెలుసు తన పేషెంట్ ఏ పరిస్థితిలో ఉన్నాడు, తన క్లయింట్ ఏ పరిస్థితిలో ఉన్నాడు. అంత మాత్రానికి నా క్లయింట్ ధీమాతో ఉన్నాడని చెప్పకుండా ప్రమాదంలో ఉన్నాడు అని కన్నీటి పర్యంతం అవుతున్న పొనగోలు గారు, మీరు దశానుదాసుడు అన్నట్టుగా మీరు జగన్మోహన్ రెడ్డి గారికి దాసులా, ప్రభుత్వానికి దాసులా? ఈరోజు ప్రభుత్వ ఖజానా నుంచి జీతం తీసుకున్న మీరు లండన్ ఎందుకు వెళ్ళారు? ఆయనకి చెంచాగిరి ఎందుకు చేస్తున్నారు? మీరు అనర్హులు కదూ. ఈరోజు రాజకీయం కావాలంటే కండువా కప్పుకొని వెళ్ళిపోండి. ఈరోజు ఒక పబ్లిక్ డిజిగ్నేషన్ పోస్ట్లో ఉంటున్న మీరు, ఈరోజు ఏదైతే హైకోర్టులో ఒక మంచి స్థానంలో ఉన్న మీరు ఈరోజు లండన్ వెళ్ళి కన్నీటి పర్యంతం ఉండి ప్రమాదం ప్రమాదంలో ఉన్నాడంటే ప్రమాదంలో ఉన్న వ్యక్తిని కాపాడలేని పరిస్థితిలో మీరు ఉన్నారు. మరి అటువంటి పరిస్థితిలో ఉన్న మీకు ఈరోజు ఆయన్ని కాపాడగలరా, లేకపోతే మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతున్నారంటారా? మీరు లండన్ నుంచి వస్తే మీ పరిస్థితి ఏంటి? సో ఖచ్చితంగా ఇక్కడ నేను అందరికీ ఒకటే చెప్పబోతున్నానండి, పిఠాపురంలో ఆయన గెలుస్తాడు, కుప్పంలో ఇంకొక ఆయన గెలుస్తాడు, మంగళగిరిలో మరొక ఆయన గెలుస్తారు. వీళ్ళందరూ కలిసి ముగ్గురుగా ముగ్గురుగా అసెంబ్లీలో అడుగు పెట్టబోతారు. ఆ ముగ్గురిని తట్టుకునే శక్తి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా? అసెంబ్లీలో ప్రతిపక్ష పాత్రన పోషిస్తారా? లండన్ నుంచి తిరిగి వస్తారా అనే దానికి ముందు సమాధానాలు వెతకండి. ఈ ప్రమాణ స్వీకారం అంతా వైజాగ్ రియల్ ఎస్టేట్ ఆఖరి రోజు వరకు ప్రయత్నిస్తున్నటువంటి పోరాటం. పూర్తిగా వైసీపీ కార్యకర్తల డబ్బంతా వైజాగ్లో పెట్టేశారండి. కార్యకర్తలు మొత్తం జీరోలు అయిపోయారండి. ఈరోజు రియల్ ఎస్టేట్ చివరి వరకు అమ్ముకోవడం కోసం హోటల్స్ ఫుల్ అయిపోతున్నాయి అంటున్నారు. ఏ ఒక్క హోటల్ ఫుల్ అవ్వలేదు, ఏ ఒక్కదానికి వారి పేమెంట్ కట్టలేదు. ప్రమాణ స్వీకారం భూమి పూజ అన్న వ్యక్తి Rushikonda లో విల్లా కట్టుకున్నాడు. తుర్లవాడ కొండలని విజయసాయిరెడ్డి గారు ఆక్యుపై చేశారు. అవన్నీ ప్రభుత్వ డబ్బుని తీసుకున్న ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర ముక్కు పిండి వెనక్కి వసూలు చేయడానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో న్యాయవాదులు సిద్ధంగా ఉన్నారు.
చివరిగా ఒక ప్రశ్న మేడం, ముఖ్యంగా అసలుకి ఆఖరికి ముహూర్తం కూడా పెట్టేశారు. తొమ్మిది తొమ్మిదో తారీఖు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకని ముహూర్తం పెట్టారు. మరో పక్కన వంటకాల లిస్టు కూడా వాళ్ళు షేర్ చేస్తున్నారు మేడం. ఇంత కాన్ఫిడెన్స్ ఏమనుకోవచ్చు అంటారు? ఇది కాన్ఫిడెన్స్ అంటారా, లేదంటే కనుక కౌంటింగ్ రోజు ఏజెంట్ల కోసం పడే పాటలు అనుకోవచ్చు అంటారా?
ఊళ్ళో పెళ్ళికి కుక్కల హడావుడని మనం గెలవడానికి సిద్ధంగా ఉన్న మనకి వాళ్ళు ప్రచారం చేస్తున్నారనే భావించండి. ఈరోజు భోజనాల లిస్టు లేకపోతే పందిళ్ళు ఇవన్నీ కాదండి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారా? అసలు సజ్జల భార్గవ్ ఏమైపోయాడు? పాస్పోర్ట్ తీసుకొని ఏ దేశంలో దాక్కున్నాడు? అసలు వీటన్నిటికంటే మించి ఎన్ని దస్పల్లా భూముల, ఎన్సీసీ భూముల, లేకపోతే సింహాచలం ట్రస్ట్ భూముల, ఇవన్నీ ఆక్యుపై చేసిన దొంగల ముఠ ఏదైతే గౌరవ వైసీపీ పార్టీకి సంబంధించిన దొంగల ముఠ ఈరోజు ఆఖరి ప్రయత్నం చేస్తున్నారని భావించండి. ఈ ఇకపోతే ప్రమాణ స్వీకారం అంటారా? కనీసం కౌంటింగ్ దానికి ఎవరు రావట్లేదండి. గలాటాలు చేయండి, రెచ్చిపోండి అని ఎందుకు అంటున్నారంటే వీళ్ళు తప్పించుకుంటారు, పావులుగా ప్రజల్ని మారుస్తున్నారు. రాజు రాజు యుద్ధం చేసుకుంటే మధ్యలో బలయ్యేది సైన్యం అండి. వాళ్ళకి ఏం వాళ్ళు బాగానే ఉంటారు. సో కూటమిలోకి కౌంటింగ్ ఏజెంట్లు సంసిద్ధంగా ఉన్నారు, మరి మీరు సిద్ధమా అని మేము అడుగుతుంటే ఏజెంట్లు ముందుకు రావట్లా. ఏజెంట్లలో గొడవ పడే వాళ్ళనే ముందుకు వెళ్ళమంటున్నాడు. అడగండి, సీలు వేయని వాళ్ళని గర్జించండి, ఆ సంత స్టాంప్ ఉండాలన్నారు. సీలు స్టాంపులు అక్కర్లేదండి. ఏదైతే రిటర్నింగ్ ఆఫీసర్ పెట్టిన సంతకం సరిపోతుంది. ఒకవేళ రిటర్నింగ్ ఆఫీసర్ సంతకం కూడా పెట్టకపోతే అతన్ని రిమూవ్ ఫర్ సర్వీస్ మీరు చేయగలరా? ఎంతమందిని రిమూవ్ ఫర్ సర్వీస్ చేయాలి మీరు? ఎందుకు వారితో సంతకం పెట్టించకుండా ఆపుతున్నారు? అడుగడుగున ఉండే సీసీ కెమెరాలో ప్రభుత్వ ఉద్యోగస్తులు వేసే ఓట్లను కూడా మీరు గండి పెట్టాలని చూస్తున్నారా? అయిపోయింది సార్, మీరు ఓడిపోయారు, ప్రజల్లో ఓడిపోయారు, ప్రతిపక్ష నేతగా నిలబడే దమ్ము లేకపోయింది. దయచేసి వైజాగ్ వారు గుర్తించండి, మీ ట్రాఫిక్ ఏం ఇబ్బంది లేదు. అదే రకంగా మీ భూములకి రక్షణ వచ్చేసింది. మీరు ప్రశాంతంగా దేశ దేశాల నుంచి వచ్చి నివసించే ఒకే ఒక్క ప్రదేశం వైజాగ్. అన్ని రాష్ట్రాల వాళ్ళు కలయిక ఉండేది ఒకే ఒక్క వైజాగ్. ఆ వైజాగ్ ఎప్పుడో పారిశ్రామికంగా, వర్తకంగా, వాణిజ్యంగా, సినిమా పరిశ్రమగా, ఒక పర్యాటక శాఖగా, ఒక సైబర్ టవర్స్ ఎక్కడైతే హైదరాబాద్లో ఉందో దాని తర్వాత కంప్యూటరైజ్డ్ యుగంగా మారింది ఒక్క వైజాగ్లో. అది ఎప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితం బాబుగారి ఆధ్వర్యంలోనే. వాటన్నిటికీ ఎవ్వడు వచ్చి ఏం ఉద్ధరించనక్కర్లా. మీరు ప్రశాంతంగా జీవించండి. మీ రాష్ట్రంలో, మన రాష్ట్రంలోకి ప్రత్యేకించి వైజాగ్లోకి ఏ ఒక్క ప్రజాప్రతినిధి కూడా వైసీపీ వ్యక్తి అడుగు పెట్టే అవకాశం లేకుండా అన్న అక్కడ చెప్పాడు, క్లీన్ స్వీప్, వైజాగ్లో ఒక్కడిని కూడా గెలవనివ్వను అంటూ ఈరోజు కిడ్నాప్ అయినటువంటి పాపం వైసీపీ ఎంపీ, అనవసరంగా హత్య చేయించుకున్నటువంటి పాపం ఏదైతే వైజాగ్ సర్వేరా ఎంఆర్ఓనా మీరందరూ చూశారు. భూముల కోసమే ప్రాణాలు తీసేస్తున్నారు, భూముల కోసమే ప్రభుత్వాన్ని మార్చేద్దాం అనుకుంటున్నారు, భూముల కోసమే కౌంటింగ్ అప్పుడు అరాచకం చేయాలనుకుంటున్నారు. వీటన్నిటినీ అరికట్టాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, ఈ వైసీపీ అరాచకాన్ని రాష్ట్రం నుంచి పాలద్రోవాలి. మాహిష్మతి ఊపిరి పీల్చుకో అన్నట్టుగా ఆంధ్ర రాష్ట్రం ప్రభుత్వం మారిపోతుంది, ఇక ఊపిరి పీల్చుకో అంటూ ఈరోజు రాష్ట్రానికి రాజధానిని గిఫ్ట్ ఇవ్వబోయే వాళ్ళు రాష్ట్ర ప్రజలండి.